నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం మోపూరు రోడ్డు, మోపూరు వెల్లంపల్లి గ్రామాలలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు పంపిణీ చేశారు తిరుపతి పార్లమెంటు కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత టీటీడీ బోర్డు భక్తుల సేవలో తరిస్తుందని స్పష్టం చేశారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ భక్తులు సౌకర్యాలే ప్రథమంగా భావిస్తారని తెలిపారు. లడ్డు నెయ్యి కల్తీ వంటి విషయం నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు తిరుమల శ్రీవారి సన్నిధిలో మద్యం బాటిల్ని పెట్టి ఆ అంశాన్ని తమపైకి తీసుకురావడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. భక్తుల విశ్వాసాలతో చెలగాటం మాడిన వారిని ప్రజలు క్షమించరని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పూనుగోటి విశ్వనాథం, డక్కిలి మండల అధ్యక్షులు పోలవరెడ్డి కోటిరెడ్డి, మాదాయిపాలెం పీఏసీఎస్ అధ్యక్షులు ఏలేశ్వరం రామచంద్రనాయుడు, మోపూరు పీఎస్ఈఎస్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కరుణాకర్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, అందులో యానిమల్ ఫ్యాట్ లేదు కానీ కెమికల్స్ ఉన్నాయి. చుక్క వెన్న లేకుండా లడ్డు తయారు చేసి కెమికల్స్ తోటే తయారు చేశారు. అవి అన్ని ల్యాబ్ టెస్టుల్లోనూ రుజువయ్యింది. అది వదిలేసి వాళ్ళు మా మీద అనవసరంగా నిందలు మోపారు అని ఏదేదో మాట్లాడుతున్నారు. ఫస్ట్ మైసూర్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ ప్రకారమే యానిమల్స్ సంబంధించిన ఫ్యాట్ ఉందని చెప్పి వాళ్ళు చెప్పినాకే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దాని గురించి మాట్లాడారు. అంతేగాని వాళ్ళనేదో బ్లేమ్ చేయాలని కాదు. మాకు ప్రజల ఆరోగ్యం కావాల్సిన మాకు మెయిన్ ఇది. ఈ కెమికల్స్ మూలాన ఏమవుతుందంటే మనిషిలో డిజార్డర్ వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తుంది, నర్వ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదేదో చెప్తున్నారు. అసలు కరుణాకర్ రెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, లేకపోతే ఇంకెవరైనా కూడా వైసీపీ లీడర్ని నమ్మనండి. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేస్తాం మేము. వాళ్ళు కలపలేదని చెప్పమనండి, మేము కలిపామని మేము నిరూపిస్తాం. ధైర్యం ఉంటే ఈ దీనికి మేము ఓడిపోతే మేము దేనికైనా సిద్ధమే, వాళ్ళు సిద్ధమా? నేను సవాల్ ఇస్తున్నాను వాళ్ళకి. ఊరికే హోమాలు చేయటము, చేసిన పాపాలు కడుక్కోటానికి హోమాలు చేస్తూ ఇంకేదేదో చెప్పుకొస్తారు. మా బోర్డు మేము ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి మేము భక్తులకు ఉపయోగపడే మంచి పనులు చేసుకుంటానే వెళ్తున్నాము. మా నాయకుడి యొక్క డైరెక్షన్ అది. మనకి భక్తుల యొక్క సౌకర్యాలు చూడండి, వాళ్ళకి మంచి దర్శనాలు ఇవ్వండి, మీరు దర్శనాలు మానుకొనన్నా వాళ్ళకి దర్శనాలు ఇప్పించండి అని చెప్పని ఆయన మాకు డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. వీళ్ళు మా దగ్గర లిస్ట్ ఉంది, ఎవరెవరు ఎన్నెన్ని దర్శనాలకి అమ్ముకున్నారో కూడా లిస్టులు ఉన్నాయి. అంటే ఒక చైర్మన్కి కానీ ఒక బోర్డు మెంబర్కి కానీ ఉండాల్సిన దర్శనాల కన్నా వాళ్ళు వందల్లో వేలల్లో ఇచ్చున్నారు. ఆ లిస్ట్ అంతా మా చైర్మన్ గారి దగ్గర ఉంది. మేము వాళ్ళు మాకు నీతులు చెప్తున్నారు, ఏంటో అయ్యా అట్టు చేస్తున్నారు ఇటు చేస్తున్నారు. బాటిల్స్ పెట్టింది వాళ్ళు, మళ్ళీ బాటిల్స్ని తీసుకెళ్ళారు మా మీద బురద చల్లటాకని చెప్పి మాట్లాడతారు. అక్కడ వేరే శిల్పం ఉంటే అది విష్ణువుని అక్కడ పడేశారని అంటారు. నీకు తెలీదా అక్కడ ఉందని? మా మీద ఏదో చెయ్యాలా అని చెప్పనని నువ్వు చూపిస్తే ఈవెన్ వెంకటేశ్వర స్వామి కూడా నిన్ను క్షమించడని చెప్పి నేను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.